Hello friends, interesting facts నిన్నిటినో కలగలుపుతూ మరో వండర్ఫుల్ ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేసాను. పంతొమ్మిది వందల తొంభై ఐదులో రిలీజ్ అయిన అతిపెద్ద హిట్ సినిమా ఘటోత్కచుడు చూసారా? ఈ సోసియో ఫ్యాంటసీలో కాలాన్ని వెనుకకు తిప్పే ఒక సంఘటనను ప్రేక్షకులు ఎక్సైట్మెంట్తో చప్పట్లు కొట్టి మరీ ఆదరించారు. అసలు కాలాన్ని వెనుకకు తిప్పడం ఎంతవరకు సాధ్యం? ఇంకా మన ఈ ప్రపంచంలో అత్యంత కాస్ట్లీ లిక్విడ్ ఏమిటి? ప్రపంచంలోనే అతి భారీ భారీ కాయగూరలను పండించే ప్రాంతం ఏది? ఇలాంటి కొన్ని ఫ్యాక్ట్స్ను ఈ ఎపిసోడ్లో డిస్కస్ చేద్దాం. పదండి, వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. Chekumuki స్టూడియోకు మిత్రులందరికీ స్వాగతం. జీవుల ప్రాణాలను క్షణాల్లో తీసేయగల పాము విషాన్ని తలుచుకుంటే చాలు గుండెల్లో గుబులు పుడుతుంది కదా. కానీ అదే విషం చాలా కాస్ట్లీ అని మీకు తెలుసా? అన్నిటికంటే థాయిలాండ్ నాగుపాము విషం ఒక గ్యాలన్ అంటే త్రీ పాయింట్ సెవెన్ లీటర్లకు ఒక లక్ష యాభై రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు డాలర్లు పలుకుతుంది. ఇండియన్ రూపాయల్లో చెప్పాలంటే ఒక కోటి ఇరవై ఏడు లక్షల పదకొండు వేల ఆరు వందల అరవై తొమ్మిది వరకు ఉంటుంది. వామ్మో, కేవలం మూడున్నర లీటర్లు ఎంత ఖరీదా అని అనుకుంటున్నారా? ఆ మాటకొస్తే తేలు విషం యొక్క రేటు తెలిస్తే మీరు ముక్కున వ్రేలేసుకోవడం గ్యారంటీ. అది భూమి మీదే అత్యంత ఖరీదైన ద్రవంగా పేరు పొందింది. ఒక గ్యాలన్ తేలు విషం ఏకంగా మూడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేల ఐదు వందల ఎనిమిది డాలర్ల వరకు ఉంటుంది. మన రూపాయల్లో చెప్పాలంటే మైండ్ బ్లోయింగ్ నెంబర్ వస్తుంది. సుమారు మూడు వందల ఇరవై మూడు కోట్ల పంతొమ్మిది లక్షల యాభై తొమ్మిది వేల రెండు వందల యాభై ఆరు రూపాయలు. అది సరే, అసలు ఈ విషం ఎందుకు అంత ఖరీదు? మొదటి పాయింట్ ఏమంటే విషాన్ని పెద్ద మొత్తంలో సేకరించడం చాలా కష్టం. రెండోది ఏమంటే విషంలో ఉండే ప్రత్యేక ప్రోటీను సూక్ష్మజీవులతోనూ క్యాన్సర్తోనూ పోరాడే లక్షణాలను కలిగి ఉంటుంది. అందుకే ఖరీదైన మందుల తయారీలో దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే అవసరం ఎక్కువ, దొరికేది తక్కువ కావటం వలన విషపు పురుగుల యొక్క విషం ధర కనీ విని ఎరుగునంత ఎక్కువ ఉంటుంది. రాత్రి ఆకాశంలో ఒక్క క్షణం పాటు వెలిగి పెద్ద తోకతో నేలవేపు దూసుకొచ్చే తోకచుక్కల గురించి మనకు తెలియంది కాదు. మనం వాటిని గుర్తించి ఆశ్చర్యపోయే లోపే అవి ఆవిరైపోతాయి. నిజానికి ఇవి తోకచుక్కలు కావు, ఉల్కలు అంటారు. అంతరిక్షంలో తిరిగాడే ఇసుక రేణువు నుంచి చిన్న గులకరాయి అంత ఉండే స్పేస్ డెబ్రిస్ మన భూ వాతావరణంలోకి వేగంగా దూసుకువచ్చి గాలితో రాపిడికి గురయ్యి విపరీతంగా వేడెక్కి ఆవిరి అవుతాయి. మండే ఆ ఆవిరే మనకు తోకలా కనిపిస్తుంది. నిజానికి ఉల్కలు చాలా వరకు నేలను తాకే లోపలే కాలి బూడిద అయిపోతాయి. కెమెరా లాంగ్ ఎక్స్పోజర్స్ లో జాగ్రత్తగా గమనిస్తే ఉల్కలు రకరకాల రంగుల్లో కనిపిస్తాయి. ఉల్క ఏ ఏ రకాల మెటీరియల్ తో తయారై ఉంటే ఏ ఏ రకమైన రంగుల్లో కనిపిస్తాయనేది ఇక్కడ చూపించాను చూడండి.
మెగ్నీషియం రిచ్గా ఉండే ఉల్కలు సియాన్ కలర్లోను, సోడియం ఎక్కువ ఉన్న ఉల్కలు ఆరెంజ్ కలర్లోను, కాల్షియం కంపోజిషన్లో ఉంటే వయోలెట్ వర్ణంలోను, ఇనప గుళికలు కాలిపోయినప్పుడు బ్రైటర్ ఎల్లో కలర్లోను, ఇంకా నైట్రోజన్ ఆక్సిజన్ శాతం ఎక్కువ ఉండటం వలన ఆ ఉల్కలు చక్కటి ఎరుపు రంగులోనూ కనిపిస్తాయి. మన శరీరాన్ని జాగ్రత్తగా గమనిస్తూ సూక్ష్మ స్థాయిలో విశ్లేషించుకుంటూ పోతే అన్ని రకాల నియమ నిబంధనలను గుర్తెరిగి ప్రవర్తించే ఒక కెమికల్ ఫ్యాక్టరీలా ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ పైన ఒక మైండ్ బ్లోయింగ్ నెంబర్ను చూపించాను చూడండి. ఈ నెంబర్ అంతా చదవటం నా వల్ల కాదు, మీరే ఒకసారి చదువుకోండి. ప్రతి సెకండ్కు మన శరీరంలో ఎంత పెద్ద నెంబర్కు సమానమైన కెమికల్ రియాక్షన్స్ జరిగిపోతూనే ఉంటాయి. సెకండ్కే ఇన్ని అంటే ఇక గంటకి రోజుకి ఎన్ని రియాక్షన్స్ జరుగుతాయనేది ఊహకైనా అందదు, అవునా? మరో విషయం ఏమంటే ఇందులో ఎక్కువ శాతం రియాక్షన్స్ ఇర్రివర్సబుల్, అంటే ఒక్కసారి జరిగిపోతే తిరిగి వెనుకకు తీసుకుపోలేమన్నమాట. ఉదాహరణకు గుడ్డును కొట్టి ఆమ్లెట్ చేసామనుకోండి, ఆ చర్య ఇర్రివర్సబుల్. ఏమంటే ఈ ఆమ్లెట్ ను తిరిగి గుడ్డుగా మార్చడం ఇంపాసిబుల్ అన్నట్లు. ఈ ఫ్యాక్ట్ ను బట్టి కూడా మనము బ్రీఫ్ గా ఒక కంక్లూజన్ కి రావచ్చు. అదేమంటే ప్రాక్టికల్ గా time travel చేసి భూత భవిష్యత్తు కాలాలకు వెళ్ళటం సాధ్యం కాదు అని. ఎందుకంటే మన దేహంలో ఎక్కువ శాతం ఇర్రివర్సిబుల్ చర్యలే జరుగుతూ ఉంటాయి కనుక. ఇందాకటి ఫ్యాక్ట్లో time travel గురించి ప్రస్తావన వచ్చింది కనుక పంతొమ్మిది వందల తొంభై ఐదులో రిలీజ్ అయిన ఘటోత్కచుడు మూవీలోని ఒక కీలకమైన పాయింట్ను ఇక్కడ డిస్కస్ చేసుకుందాం. ఆ రోజుల్లో ఇది భారీ హిట్ సినిమా. Ali, రోజాలు హీరో హీరోయిన్లుగా, సత్యనారాయణ ఘటోత్కచుడుగా, s v krishnareddy ప్రేక్షకుల మనసులను హత్తుకునేలా తెరకెక్కించారు ఈ సినిమాను. బేబీ shyamili ఫ్యాన్స్ బేస్ మరింత పెంచిన సినిమా ఇది. కామెడీ విలన్ గా ఏవిఎస్,
రంగు పడుద్ది.
రోబోట్లు ఈ సినిమాలో మరింత పెద్ద ఆకర్షణ. అసలు విషయానికి వస్తే జీప్ యాక్సిడెంట్ లో బేబీ shyamili చనిపోతుంది. అది తెలిసి ghatothkachudu చలించిపోతాడు. ఆ పాపాయిని తిరిగి బ్రతికించాలని నిర్ణయించుకుంటాడు. కనుక కాలాన్ని పాపాయి చనిపోవడానికంటే ముందటి స్థితికి నడిపి ఆ తరువాత ఆమెను రక్షించవచ్చు కదా అన్నది అతని ఆలోచన. కనుక టైంను వెనుకకు నడపాలి. అందుకోసం హనుమంతుడిని పూజ చేసి ఆకాశమంత పెద్దవాడవుతాడు. ఇది సోషియో ఫ్యాంటసీ మూవీ కనుక ghatothkachudu ఎక్కడ నిల్చున్నాడో లాంటి లాజికల్ ప్రశ్నలకు సమాధానం ఇక్కడ దొరకనే దొరకదు. కనుక దాన్ని వదిలేద్దాం. గ్రహాల కంటే పెద్దవాడు అయిన ghatothkachudu తన చుట్టూ తాను తిరుగుతున్న భూమిని రెండు చేతులతో పట్టుకొని ఆపేస్తాడు. ఎప్పుడైతే భూమి తిరగటం ఆగిపోయిందో టైం కూడా కదలటం ఆగిపోతుంది. ఆ తరువాత భూమిని ప్రస్తుతం తిరుగుతున్న దిశకు వ్యతిరేక దిశలో తిప్పుతాడు. దాంతో టైం వెనుకకు నడుస్తుంది. ఆ రకంగా shyamiliకి యాక్సిడెంట్ జరగని సమయం వరకు వెనుకకు తిప్పి ఆపేస్తాడు. ఆ తరువాత కథలోకి తిరిగి ఎంటర్ అయ్యి ఆ అమ్మాయిని దుండగుల బారి నుంచి రక్షిస్తాడు. ఇక్కడ బోలెడన్ని ప్రశ్నలు తలెత్తుతాయి. నిజానికి భూమి తిరగకుండా సడన్ గా ఆపటం అంత శ్రేయస్కరమా?
అస్సలు కానే కాదు. గంటకు పదహారు వందల కిలోమీటర్ల వేగంతో తిరిగే భూమిని సడన్ గా ఆపేసినంత మాత్రాన భూ వాతావరణం వెంటనే ఆగిపోదు కదా. భూమి తిరుగుతున్న దిశలో అంతే వేగంతో తుఫాన్లు చెలరేగిపోతాయి. అత్యంత తీవ్రమైన హరికేన్ తుఫాను వేగం గంటకు మూడు వందల నలభై ఐదు కిలోమీటర్లు మాత్రమే అయినా దీని బీభత్సమే తట్టుకోవడం కష్టం. ఇక గంటకు పదహారు వందల కిలోమీటర్లు అంటే ఇక పరిస్థితి ఏమిటనేది ఆలోచించండి. మనుషులు, చెట్లు, బిల్డింగ్లు, జంతువులు తట్టుకోలేనంత వేగంతో విసిరేయబడతాయి. నేల మీద మట్టి, ధూళి, పెద్ద వస్తువులు, రాళ్ళు, నీరు అంతా ఆకాశంలోకి విసిరేయబడుతుంది. భూగోళమంతా అణుబాంబులు పేలినట్లు అల్లాడిపోతుంది. అదే సమయంలో సముద్రంలోని నీరంతా ఊహకైనా అందనంత పెద్ద సునామీలా ఎగసిపడిపోయి నేల భాగాన్నంతా ముంచెత్తేస్తాయి. టెక్టానిక్ ప్లేట్స్ లో తీవ్రమైన కదలికలు జరిగి భయంకరమైన భూకంపాలు వచ్చి భూగోళ చరిత్రలో కనీవిని ఎరుగనంత వినాశనానికి కారణమవుతుంది. నేలంతా పగిలిపోయి కొత్త ఖండాలుగా వేరైపోతాయి. అయినా ఇది ఫ్యాంటసీ మూవీ కనుక ఇదంతా వదిలేసి మనం డిస్కస్ చేయాలనుకునే పాయింట్ దగ్గరకు వచ్చేద్దాం. భూమి తిరగడం ఆగిపోతే టైం ఆగిపోతుందా? భూభ్రమణాన్ని వెనుకకు తిప్పితే టైం వెనుకకు తిరుగుతుందా? నిజానికి ఇలా జరిగే అవకాశమే లేదండి. గ్రహాల భ్రమణం లేదా పరిభ్రమణం పైన సమయం అనేది ఆధారపడి ఉండదు. అంటే గ్రహం వేగంగా తిరిగితే టైం వేగంగా తిరిగేయటం, నెమ్మదిస్తే టైం నెమ్మదిగా తిరగటం, గ్రహం తిరగడం ఆగిపోతే మొత్తానికి సమయం ఆగిపోవడం లాంటివి జరగవు. అన్నట్లు కేవలం భూమికి ఒక సమయం, వేరువేరు గ్రహాలకు వేరువేరు సమయాలు అని కూడా ఉండవు. విశ్వం మొత్తానికి ఒకటే సమయం ఉంటుంది. అంతరాళంలో జరిగే సంఘటనల కారణంగా అది మారిపోదు. arrow of time అంటారు కదా, సమయం అనేది ముందుకు నడిచి వెళ్ళిపోతూనే ఉంటుంది. కాంతి వేగాల వద్ద గాని లేదా భారీ గురుత్వాకర్షణల దగ్గర గాని టైం మందగించి స్లోగా నడుస్తుంది. అంతేగాని పూర్తిగా ఆగిపోవడం అంటూ జరగదు. ఇక మొత్తం విశ్వం యొక్క టైం వెనుకకు నడవటం అనేది కూడా సాధ్యం కాదు. కనుక జరిగిపోయిన సంఘటనలు అన్నీ రివర్స్ అవటం అనే పాయింటే ఉండదు. మిత్రమా, సినిమాను విమర్శించే ఉద్దేశంతో నేను ఈ పాయింట్ను లేవనెత్తలేదు, కేవలం అవగాహన కోసం మాత్రమే అని గమనించగలరు. ఈ ఫోటోలోని జంతువును చూసారా? యానిమేషన్ బొమ్మలోలా భలే చీర్ఫుల్గా ఉంది కదా. దీని ముఖంలో ఎల్లవేళలా కనిపించే ఆనంద హేళ, ముచ్చటైన నోరు కారణంగా ఇది world's happiest animal గా పేరు సంపాదించుకుంది. దీని అసలు పేరు quokka. కాస్త కుక్కలా కనిపించిన కుక్క కాదండి, quokka. ఆస్ట్రేలియాలో పెరిగే ఈ శాకాహార జీవి కంగారుల్లానే తన పూర్తిగా ఎదగని బిడ్డను కనేసి పొట్ట దగ్గరలో ఉండే సంచిలో పెంచి పోషించుకుంటుంది. దీని బిహేవియర్ కూడా చాలా సౌమ్యంగా ఉంటుంది. అందుకే ఫోటోగ్రాఫర్స్ వెంటాడి దీని ఫోటోలు, వీడియోలు తీసుకుంటూ ఉంటారు. ఫిల్లి సైజులో ఉండే ఇది రకరకాల చెట్ల ఆకులు, గడ్డి తింటుంది. ఈ ఆకుల్లో ఉన్న నీటిని వాడేసుకుంటూ చాలా కాలం పాటు నీటిని తాగకుండా కూడాను బ్రతికేయగలదు.
నీటిని చల్లబరుచుకుంటూ పోయామనుకుందాం. జీరో డిగ్రీలకు చేరుకోవటంతో నీరు గడ్డకట్టి మంచుగా మారిపోతుందని మనకు తెలుసు కదా. ఇక్కడ ప్రశ్న ఏమంటే, సున్నా డిగ్రీల దగ్గర కూడా నీరు మంచుగా మారకుండా నీరుగా ఉండటం సాధ్యమా? సాధ్యమే. అంత ఈజీగా పగిలిపోని గాజు బాటిల్ను తీసుకొని ఫుల్గా నీటితో నింపేసి దాని మూతను చాలా టైట్గా బిగించేయాలి. ఆ బాటిల్ను చల్లబరుస్తూ సున్నా డిగ్రీలకు తీసుకుపోయామనుకుందాం. ఆ నీరు గడ్డకట్టి మంచుగా మారకుండా నీరులానే ఉండిపోతుంది. ఈ సందర్భంలో జీరో డిగ్రీల దగ్గర నీరు మంచుగా మారిపోవాలి కదా, అసలు అలా ఎందుకు జరగలేదు అనే కదా మీ ప్రశ్న. చాలా సింపుల్. నీరు గడ్డకట్టినప్పుడు సైజు పెరుగుతుంది. గాజు బాటిల్లో కొంత ఖాళీ ఉందనుకోండి, అప్పుడు ఆ ప్రాంతాన్ని మంచుగా ఎక్కువైన ప్రాంతం ఆక్రమించుకుంటుంది. కానీ మనం బాటిల్ ఫుల్గా నీటితో నింపేశాము, దాంతో మంచుగా మారేప్పుడు జరిగే ఎక్స్పాన్షన్కు స్థలం లేక చచ్చినట్లు నీరు నీరుగానే ఉండిపోవలసి వస్తుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నీరును నిలువ చేసే కంటైనర్ కనుక తగినంత గట్టిగా లేదనుకోండి, అప్పుడు నీరు ఆ కంటైనర్ను పగలగొట్టి మరీ మంచుగా మారిపోతుంది. చివరిగా మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్పి ఈ ఎపిసోడ్ ముగిస్తాను. పెద్ద పెద్ద భారీ సైజు కూరగాయలు పండించటంలో గిన్నీస్ రికార్డులను తిరిగి రాయటంలో ప్రపంచంలోనే అలస్కా ప్రజలు ముందుంటారు. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో అలస్కా కూడా ఒక రాష్ట్రమని మీకు తెలుసు కదా. అసలు వారికి ఇది ఎలా సాధ్యం అని ఎప్పుడైనా ఆలోచించారా? అలస్కా ప్రాంతం యావరేజ్న రోజుకి ఇరవై గంటల పాటు సూర్యుని ఎండకు గురవుతూ ఉంటుంది. దీని వలన మొక్కలకు భారీ స్థాయిలో సూర్యరశ్మి అంది మొక్కల నుంచి వచ్చే ఫలసాయం కూడా అంతే భారీ సైజులో ఉంటుంది. అది మిత్రమా ఎపిసోడ్. మీకు వీటిలో ఏ ఫ్యాక్ట్ బాగా నచ్చిందనేది కామెంట్ చేసి చెబితే నేను కూడా తెలుసుకుంటాను. ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. Chekumuki స్టూడియోకు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పై ప్రెస్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. Thank you friends.